నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. పటిచ్చ సముప్పాదాన్ని ఒక ఉపమానంతో మనకి ఒక సుత్తలో బుద్ధ చెప్పడం జరుగుతుంది. ఉపమానం చూపడం వల్ల మనకి అస్పష్టమైంది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కనుకనే పండితులు అస్పష్టమైన దాన్ని స్పష్టం చేయటానికి ఈ ఉపమానాలను చూపిస్తారు. దీని గాఢ అర్థాన్ని ప్రకటన చేయడానికి ఇది ఒక చక్కని క్రమం, ఈ పటిచ్చ సముప్పాదాన్ని కూడా అర్థం చేసుకోవడానికి. పటిచ్చ సముప్పాదం చాలా గంభీరమైన ధర్మం కనుక దీనిని అర్థం చేసుకోవడానికి ఒక ఉపమానాన్ని అర్థం చేసుకోవాలి. దీని గురించి చెప్పడానికి చాలా రకాల ఉపమానాలు ఏమీ లేవు. పూర్వం ఎవరైతే బౌద్ధ ఆచార్యులు ఉన్నారో వాళ్ళు ఈ ఉపమానంతో పటిచ్చ సముప్పాదాన్ని వివరిస్తారు. అదే అంధోపమం. అంధ అంటే గుడ్డివాడు అని అర్థం, కళ్ళు లేనివాడు. దీన్ని ఈ విధంగా వివరిస్తారు. దీనివల్ల పటిచ్చ సముప్పాదాన్ని కొద్దిగా అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. దీనికంటే మించిన ఉపమానం లేనందున దీనినే ఇక్కడ చెప్తారు సాధారణంగా పటిచ్చ సముప్పాదం చెప్పేటప్పుడు. ఆ ఉదాహరణ ఏంటంటే, ఒక గ్రామంలో అంధుడు ఉండేవాడు, అంటే గుడ్డివాడు. అతడు కళ్ళు కనిపించకుండా ఇటు అటు వెళుతూ ఉండగా అతని కాలికి ఏదో తాకగా అతడు భూమిపై పడ్డాడు. దానితో అతని మోకాలుపై గట్టి దెబ్బ తగిలి అది పెద్దదై చీము కట్టింది. చీము గడ్డగట్టి ఆ చోట చిన్న చిన్న 6 కురుపులు ఏర్పడ్డాయి. 6 కురుపులు కూడా ఒకసారి చెట్టుకు తగలడం వల్ల అతనికి చాలా దుఃఖం కలిగింది. ఆ నొప్పిని దూరం చేయాలనే ఆశ అతనికి పుట్టగా అతడు వైద్యుని దగ్గరికి వెళ్ళి ఏదో ఒక మందును తీసుకొని ఆ కురుపులపై పెట్టాడు. ఆ మందు వికటించి అది మరింత భయంకరంగా తయారై పగిలి మరింత దుఃఖాన్ని ఇచ్చింది. ఇదే అంధోపమానం. చతురార్య సత్యాలను మరియు ధర్మాల అనిత్యాది సామాన్య లక్షణాలను మరియు ఆయా ధర్మాలకు మాత్రమే గల విశేష లక్షణాలను చూడకుండటం వల్ల జనించిన అవిద్య, అంటే విషయాలను ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవడం వల్ల ఈ అవిద్య అన్నది ఇంకా పెరుగుతూ పోయింది. ఈ అవిద్య అనేది మనం గుడ్డివానితో సమానమని చెప్పుకోవచ్చు. అంటే అంధునితో సమానం ఏంటి? అవిద్య. ఈ అవిద్య వల్లనే అంధుడు చెడు మార్గంలో వెళ్ళి మూలాన్ని అంటే ఒక వేరుని తగలడం అనేది కళ్ళు లేకపోవడం వల్లనే జరిగింది. కనుక ఈ అర్య సత్యాలను చూడలేకపోవడం వలన ప్రాణి అంటే ఒక వ్యక్తి లేకపోతే ఒక సత్వుడు తనకు కల దుఃఖాన్ని దూరం చేయాలని, సుఖాన్ని పొందాలని కోరుతూ కూడా ఇంకా దుఃఖాన్ని పొందుటకు ఈ సంసారాన్ని దీర్ఘం చేయుటకు హేతువులైన కర్మలని చేస్తూ ఉంటాడు. కర్మలంటే అవిద్యా హేతువు వల్ల ఏర్పడే సంస్కారాలే. అందునికి తట్టు తగిలినట్లే ఈ సంస్కారాలు ఏర్పడతాయి. తట్టు తగలడం వల్ల భూమిపై పడటం జరిగింది. ఈ సంస్కారాలు అనబడే పుణ్యపాపాలను చేయడం వల్ల సుగతి లేదా దుర్గతిలో పడటం జరిగింది. సుగతి లేదా దుర్గతిలో పడటం అంటే ఈ సంస్కార హేతువు వల్ల విజ్ఞానం పుట్టడమే. ఇలా అంధుడు భూమిపై పడినట్లుగానే ఈ సంస్కారం వల్ల విజ్ఞానం ఏర్పడుతుంది. అయితే భవంలో పడటం వల్ల అంటే ఇంకొక లోకంలో పుట్టడం వల్ల మరియు విజ్ఞానం వల్ల నామరూపాలు ఏర్పడతాయి. కాన్షియస్నెస్ ద్వారా ఈ శరీరము, మనస్సు ఏర్పడతాయి. కనుక అంధుడు భూమిపై పడటం వల్ల ఏర్పడ్డ పుండు లాంటిదే ఈ నామరూపాలు. ఆ పుండు పెద్దదైనప్పుడు అక్కడ జమకూడే చీమును బయటికి పంపే ఛిద్రం ఏర్పడే స్థానంలో మొదట చిన్న కురుపు ఏర్పడుతుంది. ఆ కురుపు పగిలి చీము బయటికి వస్తుంది. అలాగే నామరూపాలు పెద్దవైనప్పుడు వాటితో పాటు 6 ఇంద్రియాలు ఏర్పడతాయి. కురుపు నుండి చీము కారినట్లై ఈ 6 ఇంద్రియాల నుండి రూప, శబ్దాది, రసగంధ, ఇంకా స్పర్శ, మనోధమ్మాల ఈ ఆలంబనాల వల్ల, అంటే ఈ 6 ఇంద్రియాల వల్ల కలిగే ఆలంబనాల వల్ల రాగ ద్వేషాది క్లేశాల చీము కారుతుంది. కనుక ఈ 6 ఆయతనాలు అంధుని పుండుపై 6 కురుపుల లాంటివి. అంధుడు ఆ పుండును ఎక్కడ తగలనీయకుండా కాపాడలేడు. ఎప్పుడో ఒకసారి ఏదైనా తాకుతుంది. అలాగే రూపాదులు తగలడానికి అనువైన 6 ఇంద్రియాలు ఎప్పటికైనా ఈ రూపాదులతో తగులుతాయి. అంధుని కురుపులు చెట్టుకు తాకటం వల్ల దుఃఖం పుట్టడానికి హేతువైనట్లే ఈ 6 ఇంద్రియాలు ఈ రూపాదులతోటి తాకడం వలన వేదన హేతు అవుతుంది. కనుక 6 ఇంద్రియాల వల్ల కలిగే స్పర్శ అనేది అంధుని పుండుపై గల కురుపులు చెట్టుని తాకడం లాంటిదే. అంధునికి చెట్టుని తాకడం వల్ల దుఃఖం పుడుతుంది, అంటే వేదన పుడుతుంది. అలాగే స్పర్శ వల్ల పుట్టే వేదన ఈ 6 ఇంద్రియాలు రూపాదులతో తాకినప్పుడు పుట్టడం వలన అది అంధుని వేదన లాంటిదే, అంటే ఇది దుఃఖం లాంటిదే. ఈ 6 ఇంద్రియాలతోటి ఆ బయట విషయాలతోటి సంపర్కం జరగటం వల్ల పుట్టిన వేదనలు. ఈ వేదన వల్ల అంటే ఈ దుఃఖం వల్ల పీడితుడయ్యే అంధుడు దానిని ఓర్చుకోకపోవడం వలన, అంటే ఈ వేదనల పట్ల సమతతోటి ఉండలేకపోవడం వలన మందుని వెతకాలని ఆశ పుడుతుంది. అలాగే ఈ ఆరు ఇంద్రియాలు రూపాదులతో తాకడం వల్ల వేదన పుడుతుంది. కనుక సత్వులకు ఆ రూపాదులపై తృష్ణ పుడుతుంది. ఆ వేదనకు ప్రతీకారంగా తృష్ణను వెతకడం అంధుడు మందుని వెతకడం లాంటిదే. తృష్ణ పుట్టినప్పుడు సత్వుడు తనకు మంచి జరుగుతుందని తృష్ణ పుట్టిన వస్తువును తనదిగా చేసుకొని ఇంకా తృష్ణను పెంచుకుంటాడు. రూపాదులనే ఆత్మ అని అనుకుంటాడు. అంటే ఈ శరీరాన్ని ఆత్మ అని అనుకుంటాడు. ఇలా గ్రహించడమే ఉపాదానం. మంచికై ఇలా చేసినప్పటికీ దీనితో చెడే జరుగుతుంది. కనుక ఈ ఉపాదానం అంధునికి చెడు మందు లాంటిది. రూపాదులను ఆత్మ అని, ఆత్మకు సంబంధించింది అని గ్రహించే సత్వుడు వాటి రక్షణకై మళ్ళీ మళ్ళీ వాటిని పొందుటకై భవాన్నిచ్చే కర్మలను చేస్తాడు. అంటే మళ్ళీ పుట్టుకకు కారణమయ్యే కర్మలను చేస్తాడు. వాటి ద్వారా సంస్కారాలు ఏర్పడతాయి. అంధుడు చెడు మందును పుండుపై పెట్టినప్పుడు ఇంకా దుఃఖాన్ని పొందినట్లే కర్మలు చేయడం ఇంకా దుఃఖాన్ని పొందుటకు హేతు అవ్వడం వల్ల ఉపాదానం వల్ల కలిగే కర్మ అనబడే భవం అంధుడు చెడు మందును పుండుపై పెట్టడం లాంటిదే. కర్మ భవం వల్ల మళ్ళీ సంసారం పుట్టడం అనేది ఈ జన్మ అంటే ఈ జాతి, జాతి అంటే పుట్టుక. ఈ జన్మ చెడు మందును వాడటం వల్ల అంధుని పుండులో కొత్తగా పుట్టే చీము లాంటిదే. ఈ పుట్టుక వల్ల ఏర్పడే జరా మరణాలు అంటే ముసలితనం ఇంకా మరణం, చీము ఇంకా ఎక్కువ అవ్వడం వల్ల అంధుని పుండు పగలడం లాంటిదే. ఇలా అంధోపమానంతో పటిచ్చ సముపాదాన్ని అర్థం చేసుకోవాలి. దీన్ని ఎక్కడ ఆపచ్చు? ఎప్పుడైతే ఈ ఇంద్రియాల ద్వారా ఏవైతే విషయాలు సంపర్కంలోకి వస్తాయో ఆయా వేదనల పట్ల సమతతోటి ఉండటం మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో అప్పుడు తృష్ణ పుట్టడం అనేది ఆగిపోతుంది. ఎప్పుడైతే తృష్ణ ఆగిపోతుందో ఉపాదానం కూడా ఆగిపోతుంది. ఉపాదానం ఆగిపోతే భవం ఆగిపోతుంది. ఇలా ఒకదానికి ఒకటి కారణంగా ఉన్నాయి కాబట్టి ఆ కారణాన్ని ఒకదాన్ని వదిలిపెడితే మనం ఇంకొక కారణం అనేది పుట్టదు. అందుచేత ఈ సుఖ సంవేదన అయినా దుఃఖ సంవేదన అయినా వాటి పట్ల ఉపాదానం చెందకుండా వాటిని సమతతోటి చూడటం నేర్చుకోవాలి. ఇదే ఈ అంధోపమానం యొక్క సారాంశం అన్నమాట. అవిద్యను తొలగించుకోవడమే మనం చేయవలసిన పని. అవిద్య తొలగనంత వరకు దుఃఖం ఉంటూనే ఉంటుంది.